సో ఓటర్స్ చూసుకుంటే టోటల్గా మనకి ఓటర్స్ 17,01,573, అంటే 17,01,573 ఓటర్స్ నమోదై ఉన్నారు. ఇది మనకి నిన్నటి వరకు, అంటే 16th నిన్నటి వరకు డిస్పోజ్ అయిన ఫామ్స్ ఆధారంగా 17,01,573 ఉన్నారు. సో మనకి forms disposal last date 25th April వరకు ఉంది కాబట్టి, సో 25th April తర్వాత మనకి 26thన మనకి టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ అనేది ఫైనలైజ్ అవుతుంది. ఈ టోటల్ ఓటర్స్లో PWD and 85+ electors. So వీళ్ళకి మనము వర్క్ ఫ్రమ్ హోమ్ ఆ ఫెసిలిటీ ఉంది. సో వీళ్ళందరికీ కూడా మనము 12D forms అనేది త్రూ బిఎల్ఓస్ ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో టోటల్గా మనకి PWD voters 41,181 and 85+ electors 9,874 ఉన్నారు. సో టోటల్గా మనకి 51,055 ఓటర్స్కి vote from home facility అనేది మనకి అవకాశం ఉంది. సో అదేవిధంగా మనకి యాజ్ ఆన్ టుడే అంటే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్, సో ఇది డైనమిక్ ఫిగర్. సో మనకి ఆఫ్టర్ నామినేషన్స్ పోలింగ్ తేదీ దగ్గరికి వచ్చే కొలది మనకి అక్కడ జరుగుతున్న లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ప్రకారంగా కూడా కొన్ని చేంజెస్ జరుగుతూ ఉంటాయి. బట్ మనకి రీసెంట్ అంటే 16th వరకు డేటా చూసుకుంటే మనకి టోటల్ 936 పోలింగ్ లొకేషన్స్ ఉన్నాయి మనకి నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. అవుట్ ఆఫ్ 936లో 171 పోలింగ్ లొకేషన్స్, 171 పోలింగ్ లొకేషన్స్ మనము క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్గా ఐడెంటిఫై చేశాము. సో దాంట్లో మనకి పోలింగ్ స్టేషన్స్ చూసుకుంటే 506, అంటే 1807 పోలింగ్ స్టేషన్స్లో 506 పోలింగ్ స్టేషన్స్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా మనము గుర్తించడం జరిగింది. దాని ప్రకారంగా మనకి సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్ కూడా జరుగుతుంది. So static surveillance teams, FSTs అవన్నీ కూడా మనకి రేపటి నుంచి చెక్ పోస్ట్ ఆపరేషనల్ చేస్తున్నాము. సో ఫ్లయింగ్ స్క్వాడ్స్ అవన్నీ కూడా ఆల్రెడీ మనకి ఆపరేషన్లో ఉన్నాయి. సో 7 అసెంబ్లీ సెగ్మెంట్స్కి సంబంధించి మనకి టోటల్గా check post 22 check post మనము ప్లాన్ చేయడం జరిగింది. Flying squads 21 flying squads అనేది మనము ఐడెంటిఫై చేసి దాన్ని 21 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇప్పుడు ఆపరేషనల్లో ఉన్నాయి. సో అదేవిధంగా మనకి Bodhan constituency and Nizamabad urban constituency ప్రీవియస్గా జరిగిన పార్లమెంటు ఎన్నికలు, అదేవిధంగా రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫీడ్బ్యాక్ అనుగుణంగా Bodhan constituency and urban Nizamabad urban constituency అంటే రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ని మనము ఎక్స్పెండిచర్ సెన్సిటివ్ అసెంబ్లీ సెగ్మెంట్స్గా మనము ఐడెంటిఫై చేశాము. సో ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్కి అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్, అదేవిధంగా అకౌంటింగ్ టీమ్స్ అనేది ఎడిషనల్గా మనము డిప్లాయ్ చేస్తున్నాము. సో ఈ టోటల్ 1807 పోలింగ్ స్టేషన్స్, 936 పోలింగ్ లొకేషన్స్కి మనము సెక్టార్స్ 184 సెక్టార్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో ఈ సెక్టార్లో కూడా మ్యాక్సిమం 11 పోలింగ్ స్టేషన్స్ ఉండే విధంగా మనకి సెక్టార్స్ అనేది మనము ఐడెంటిఫై చేశాము. దీనిలో మనకి 29 సెక్టార్స్ ఉండగా ఆర్మూర్లో తక్కువగా 22 సెక్టార్స్ ఉన్నాయి. సో టోటల్ మనకి 184 సెక్టార్స్ ఎంటైర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీని డివైడ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా జిల్లా వరకు సంబంధించి పోలింగ్ పర్సనల్ 7,769 పోలింగ్ పర్సనల్స్ని ఐడెంటిఫై చేసి ఫస్ట్ ర్యాండమైజేషన్ కంప్లీట్ చేసుకున్నాము. సో అదేవిధంగా మనకి ఫస్ట్ ట్రైనింగ్ కూడా ఏప్రిల్ 1 అండ్ 2 తేదీల్లో ఫస్ట్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసాము. మనకి స్క్రూటినీ కంప్లీట్ అయిన తర్వాత మనం పోలింగ్ పర్సనల్ సెకండ్ ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా క్యాష్ సీజర్స్ చూసుకుంటే మనకి టోటల్గా క్యాష్ అనేది 33,04,837 రూపీస్ క్యాష్ 9 కేసెస్లో సీజ్ చేశాము. అదేవిధంగా గోల్డ్ ఒక కేసులో 28 lakhs rupees the gold కూడా సీజ్ చేశాము. సో దీంట్లో మనకి 5 కేసెస్కి సంబంధించి 15,89,130 రూపీస్ అనేది త్రూ డిస్ట్రిక్ట్ గ్రీవియన్స్ కమిటీ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. సో 3 కేసెస్ 10,26,207 రూపీస్ అనేది ఈ 3 కేసెస్ కూడా మనకి డిస్ట్రిక్ట్ గ్రీవియన్స్ కమిటీలో పెండింగ్ ఉంది. సో రిమైనింగ్ మనకి 28 lakh rupees items, అదేవిధంగా రిమైనింగ్ మనకి సుమారు 7 lakhs rupees cash. So total కూడా IT డిపార్ట్మెంట్కి మనకి మోర్ దెన్ 10 lakh rupees ఉంది కాబట్టి IT డిపార్ట్మెంట్కి రిఫర్ చేయడం జరిగింది. నామినేషన్స్ గురించి చూస్తే మనకి లోక్సభ నామినేషన్స్ మనము ఫామ్ 2Aలో నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో టైమింగ్స్ నేను చెప్పినట్లుగా మనకి 18th 25th వరకు ఎక్సెప్ట్ ఆదివారం కాకుండా 11 AM to 3 PM వరకు నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి సెక్యూరిటీ డిపాజిట్ జనరల్ క్యాండిడేట్కి 25,000 రూపీస్ ఉంటుంది. సో అంటే అదర్ then SC ST ఇది క్యాండిడేట్స్కి, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 12,500 రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది.
సో మనకి national and state recognised political parties నుంచి కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్కి ఒక ప్రపోజర్ సరిపోతుంది. అదే కానీ మనకి independents and registered unrecognised political parties నుంచి కంటెస్ట్ చేస్తున్న క్యాండిడేట్స్కి 10 ప్రపోజర్స్ మనకి దాంట్లో ప్రపోజ్ చేయాల్సి ఉంటుంది నామినేషన్ పేపర్ని. అదేవిధంగా మనకి క్యాండిడేట్ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఓటర్గా నమోదు కాకపోతే సో సర్టిఫైడ్ ఎలక్ట్రల్ రోల్ అంటే for example Nizamabad parliament constituency కాకుండా అదర్ ఎయిదర్ సికింద్రాబాద్ అవ్వచ్చు ఆర్ కరీంనగర్ అవ్వచ్చు. సో అదర్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఓటర్గా నమోదైన క్యాండిడేట్ ఎవరైనా నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ టెస్ట్ చేయాలి అంటే కన్సర్న్ ఈఆర్ఓ నుంచి సర్టిఫైడ్ ఎలక్ట్రల్ రోల్ని along with nomination papers submit చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఇండిపెండెంట్ కానీ registered unrecognised political parties symbols కూడా మనకి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అయితే 3 symbols preferences 1, 2, 3 preferences అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకి క్యాండిడేట్స్ అందరికి కూడా ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక సెపరేట్ బ్యాంక్ అకౌంట్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మనకి ఎక్స్పెండిచర్ 95 lakh rupees అనేది మ్యాక్సిమం లిమిట్. సో ఏ ఎక్స్పెండిచర్ చేసినా కూడా ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎక్స్పెండిచర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎక్స్పెండిచర్ చేయాల్సిన అమౌంట్ కూడా ఆ అకౌంట్లో డిపాజిట్ చేసి సో సేమ్ అకౌంట్ నుంచి ఎక్స్పెండిచర్ చేయాల్సి ఉంటుంది. So more than 10,000 rupees expenditure ఉంటే ఖచ్చితంగా అది in the form of cash, cash కాకుండా చెక్ కానీ డిమాండ్ డ్రాఫ్ట్ are RTGS NEFT ప్రకారంగా చేసుకోవచ్చు. లెస్ దెన్ 10,000 ఉంటే క్యాష్ పేమెంట్స్ కూడా చేసుకోవడానికి ఉంటుంది. ఓన్లీ లెస్ దెన్ 10,000 అది కూడా మనకి ఆ క్యాష్ బుక్తో టాలీ అవ్వాల్సి ఉంటుంది. అంటే ఏదైతే విత్డ్రాల్స్ ఉంటుందో ఆ విత్డ్రాల్స్ తోని ఎక్స్పెండిచర్ కూడా టాలీ చేస్తాము. సో మోర్ దెన్ 10,000 ఉంటే ఖచ్చితంగా అది either cheque or DD or any electronic mode of transfer లోన పేమెంట్స్ చేయాల్సి ఉంటుంది. డిస్ట్రిక్ట్స్ మనకి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ 2 డిస్ట్రిక్ట్స్ లో ఉంది కాబట్టి 2 డిస్ట్రిక్ట్స్ లో జరుగుతున్న మీటింగ్స్ దాని ప్రకారంగా రేట్ చార్ట్స్ ప్రకారంగా ఎక్స్పెండిచర్ అనేది మనకి బుక్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ వీళ్ళు ఫామ్ ఏ ఫామ్ బి ఎవరైతే ఇస్తారో సో ఫామ్ ఏ ఫామ్ బి అనేది మనకి లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్స్ అంటే 25th by 3 PM అనేది రిటర్నింగ్ ఆఫీసర్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది.
సో అదేవిధంగా మనకి అఫిడవిట్ అనేది నోటరైజ్డ్ ఉంటుంది. అదేవిధంగా మనకి అఫిడవిట్లో కూడా ఏ కాలమ్స్ ఏ సెల్స్ కూడా బ్లాంక్ అనేది ఉంచకూడదు. సో మనకి అఫిడవిట్స్ సబ్మిట్ చేసినప్పుడు కూడా ఆర్ఓ ఆఫీస్లో చెక్ లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఏమైనా బ్లాంక్స్ కానీ ఉంటే సో రెక్టిఫై చేయమని కూడా సో వైల్ సబ్మిటింగ్ నామినేషన్స్ కూడా మనము ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా క్యాండిడేట్ ఎవరైనా లాస్ట్ 10 ఇయర్స్లో గవర్నమెంట్ అకామిడేషన్ని యూజ్ చేసుకున్నట్లయితే so no due certificate regarding rent, water bill, electricity, so దానికి సంబంధించి నో డ్యూ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో మనకి నామినేషన్ ఏదైతే డే బిఫోర్ స్క్రూటినీ, మనకి 26th scrutiny ఉంది కాబట్టి బై 25th ఖచ్చితంగా క్యాండిడేట్ అనేది ఓత్ టేకింగ్ అనేది ప్రతిజ్ఞ అనేది చేయాల్సి ఉంటుంది. సో అది మనకి the day before scrutiny అంటే మనకి 25thకి ఓట్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఏదైతే బ్యాలెట్ పేపర్లో నేమ్స్ అవి వస్తాయో సో అవి కూడా మనము నామినేషన్స్ తీసుకున్నప్పుడే కన్ఫర్మ్ చేసుకుంటాము. సో ఇదంతా కూడా మనకి నామినేషన్స్, అదేవిధంగా స్క్రూటినీ, మనకి విత్డ్రాల్స్, మనకి ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారు రేపు వస్తున్నారు 18th. So expenditure కూడా క్యాండిడేట్స్కి from the day of nomination, అంటే క్యాండిడేట్ వాళ్ళ తరపున either candidate or proposer, so A date అయితే మనకి నామినేషన్ సబ్మిట్ చేస్తారో from the date of filing nomination expenditure అనేది మనము పరిగణలోకి తీసుకుంటాము till the completion of counting. So మనకి కౌంటింగ్ వరకు అంటే జూన్ 4th వరకు కూడా క్యాండిడేట్ ఒకవేళ మనకి 20th nomination file చేస్తే from 20th April to June 4th వరకు కూడా మనకి ఎక్స్పెండిచర్ మొత్తం అకౌంట్స్ అనేది వెరిఫై చేస్తాము. అదేవిధంగా మనకి జనరల్ అబ్జర్వర్ గారు కూడా సో 23rd వస్తున్నారు. అంటే మనకి లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ ఏదైతే 25th ఉందో సో అబ్జర్వర్ ప్రెజెన్స్ ఉంటుంది. సో అబ్జర్వర్ గారు 23rd రావడం జరుగుతుంది, జనరల్ అబ్జర్వర్.
ఈ కలెక్టరేట్ ప్రిమైసెస్ మెయిన్ గేట్ entry ఏది ఉంది, అక్కడి నుంచి 200 మీటర్స్ ప్రాంతంలో 144 సెక్షన్ అనేది జారీ చేయడం జరిగింది. సో ఈ ప్రాంతంలో కలెక్టరేట్ కాంపౌండ్ వాల్ నుంచి 200 మీటర్స్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు కూడా నలుగురికన్నా ఎక్కువ గ్యాదరింగ్ అనేది చేయడం రాదు.
క్యాండిడేట్స్ నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు బై ప్రొసెషన్ ద్వారా రావాలనుకుంటే సువిధ ద్వారా ముందేనే అప్లికేషన్ అనేది పెట్టుకొని వాళ్ళు దాంట్లో డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా మెన్షన్ చేస్తూ పర్మిషన్ తీసుకున్నాక ప్రొసెషన్ ద్వారా రావచ్చు. బట్ ఓన్లీ ఒక 3 వెహికల్స్, ఆ వెహికల్స్ కూడా పర్మిషన్ అనేది తీసుకోవాల్సినది ఉంటుంది. ఆ 3 వెహికల్స్లో 5 మెంబర్స్కి మాత్రమే అలౌడ్ అనేది ఉంటుంది. సో ఇది నామినేషన్ ఫైల్ చేయడానికి వస్తున్నటువంటి క్యాండిడేట్స్ అందరూ ఈ గైడ్లైన్స్ని, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్ని పాటించాలని నేను కోరుతున్నా. ప్రొసెషన్ are rally ద్వారా నామినేషన్ ఫైల్ చేయడానికి వచ్చినప్పుడు పోలీస్ బందోబస్తు అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో సహకరించాల్సిందిగా అందరితో నేను కోరుతున్నాను.
మనకి ఇన్సైడ్ 3 వెహికల్స్ని అలౌ చేయడం జరుగుతుంది టిల్ the alighting point దగ్గర వరకు. సో అంటే మనకి ఇన్సైడ్ ఐడిఓసిలో కూడా మనము వెహికల్స్ అనేది అలౌ చేయడం జరుగుతుంది. బట్ ఏదైతే ప్రొవిజన్ అవన్నీ ఉన్నాయో సో వాటిని మాత్రం మనము సిపి గారు చెప్పినట్లుగా త్రూ అంటే బ్యారికేడింగ్ దాని ద్వారా అక్కడితో స్టాప్ చేస్తాము. But 3 vehicles and candidate plus 4 members వరకు, are proposer plus 4 మెంబర్స్ని ఇన్సైడ్ అలౌ చేయడం జరుగుతుంది.
ప్రెస్ బ్రీఫింగ్ ఏమైనా చేయాల్సినది ఉందో, ఒకవేళ నామినేషన్ చేస్తున్నటువంటి క్యాండిడేట్ ఏమైనా మీతో మాట్లాడాలి, లేదు మీరు ఇంటర్వ్యూ తీసుకోవాల్సినది ఉంటే ఈ ప్రిమైసెస్లో అది తీసుకోరాదు. Election Commission of India guidelines ప్రకారం ఆ బ్రీఫింగ్ అనేది కండక్ట్ చేయడం రాదు. సో అట్లా దానికి అనుకూలంగా ఉండేటట్టు మేము బయట ప్రాపర్గా అరేంజ్మెంట్స్ అనేది చేయడం జరుగుతుంది. టెంటేజెస్, వాటర్ అన్ని ఫెసిలిటీస్ అన్ని పెట్టి will make arrangements main gate.
గేట్ దగ్గర, main gate దగ్గర పెడతారు.